మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకందరకు శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము ఒక శ్రేష్టమైనటువంటి సందేశాన్ని మీ మధ్యలోకి తీసుకురావడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో బలపరుస్తున్నాడు. ఈరోజు ప్రపంచంలో ఉన్న యావత్ మానవుడు గ్రహించవలసినటువంటి అమూల్యమైనటువంటి ఒక సత్యం, మనుషులందరి పట్ల దేవుని చిత్తము ఏమై ఉన్నది. ఇది ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. తెలుసుకోకపోతే నష్టం కూడా ఎంతైనా ఉంది అనేటువంటి విషయం నేను మీకు తెలియచేయబోతున్నాడు. మనుషులందరి పట్ల దేవుని చిత్తము ఏమై ఉన్నది? ఎందుకొరకు మానవుణ్ణి దేవుడు తన రూపమందు తన పోలిక చొప్పున సృష్టించి ఈ లోకానికి పంపించాడు? పంపించినటువంటి ఆ దేవుడు ఏమి ఆలోచన చేస్తున్నాడు? ఏమి మానవుడి పట్ల ఏమి ఉద్దేశం కలిగి ఉన్నాడు? ఏమి ప్రణాళిక కలిగి ఉన్నాడు? అసలు మనిషి పట్ల దేవుని చిత్తము ఏమై ఉన్నది అనేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సత్యాన్ని నేను మీకు వివరించబోతున్నాను. వివరించే ముందు ఒక రెండు రెఫరెన్స్లు చూపించి వాక్యపు లోతులేకి నేను మిమ్మల్ని తీసుకెళ్ళడానికి నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటిగా మనుషులందరి పట్ల దేవుని చిత్తము ఏమై ఉన్నదంటే, మనుషులందరూ కూడా రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం గలవారై ఉండాలని దేవుడు ఇచ్చించుతున్నాడు. మనుషులందరూ కూడా ఏమై ఉండాలంట? రక్షణ పొందాలంట. రక్షణ అనగా, రక్షణ అనంటే అపాయములో ఉన్నవాడిని రక్షించటము. అంటే ప్రజలందరూ కూడా అపాయములో ఉన్నారు. ఎలాంటి అపాయం అంటే, నిజ దేవుడు తెలియక, సత్యమేదో తెలియక, చనిపోయిన తరువాత ఆత్మ ఎక్కడికి వెళ్తుందో అది కూడా తెలియక మనుషులందరూ అపాయంలో ఉన్నారు. చనిపోయిన తర్వాత భయంకరమైనటువంటి యాతనకరమైనటువంటి స్థలానికి వెళ్ళవలసి ఉన్నది. కనుకనే మానవులందరూ కూడా రక్షణ పొందాలి, సేఫ్ జోన్లోకి రావాలని దేవుడు ప్రణాళిక అయి ఉన్నది, దేవుని ఉద్దేశం అయి ఉన్నది. మనుషులందరూ కూడా ఆత్మలో ఉన్నప్పుడు మనం అందరం కూడా దేవునిలో ఉన్నాం. దేవునిలో నుంచి దేహములోకి తల్లిదండ్రుల ద్వారా ఈ భూమి మీదకి రావడం జరిగింది. అయితే దేవుడే పంపించాడు భూమి మీదకి. పంపించిన ఆయన మరలా పరలోక రాజ్యానికి రమ్మంటున్నాడు. దేవుడు ఉన్నటువంటి స్థలానికి పిలుస్తున్నాడు. ఎలా ఉంటే వెళతాము అనేటువంటి దాన్ని నేను మీకు వివరించబోతున్నాను. మొదటగా మనుషులందరూ రక్షణ పొందాలి, సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానంలోకి రావాలని దేవుడు కోరుచున్నాడు. నెంబర్ 2 పాయింట్ ఆలోచన చేస్తే, మనుషులు అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ అందరి ఎడల దేవుడు దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు.
ఎందుకు ఆయన దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడంటే, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదని, మనుషులందరూ సత్యము తెలుసుకోవాలని, నిజదేవుడైనటువంటి ప్రభువును తెలుసుకోవాలని, దేవుడున్నటువంటి స్థలానికి వెళ్ళాలని దేవుని యొక్క కోరికై ఉన్నది, దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అందుకొరకే దేవుడు మానవ రూపము ధరించి ఈ లోకానికి వచ్చి సత్యాన్ని బోధించి, అపోస్తులకి సత్యాన్ని అప్పగించి, భక్తులందరికీ సత్యాన్ని దేవుడు అప్పగించి, ఆయన పరలోక రాజ్యానికి దేవుడు వెళ్ళిపోయినాడు. దేవుడున్నటువంటి రాజ్యము పరలోక రాజ్యము, అది మహిమ కలిగిన రాజ్యం. ఆ రాజ్యానికి వెళ్ళాలంటే మనుషులందరి పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఈ భూమి మీదకి పంపించాడు. ఆ ప్రణాళిక ఏంటో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా తెలుసుకుందాం. ఏ ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలిగితే ఈ సత్యం మీకు అర్థమవుతుంది. జాగ్రత్తగా దైవీకమైనటువంటి ఆలోచన చేత, దైవీకమైనటువంటి ప్రణాళిక చేత ఈ సత్యాన్ని గ్రహించుకోవాల్సిందిగా దేవుని సేవకునిగా నేను మీకు తెలియచేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొట్టమొదటగా మనుషులు పట్ల దేవుని చిత్తం ఏమై ఉన్నదనంటే వాక్యంలో రాయబడి ఉన్నది. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది, క్రొత్తగా జన్మించుట. ఇక్కడ చదువుకుంటా వెళితే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశించడని రాయబడి ఉంది. అయితే మనుషుడు ఎలా జన్మించాలంటే క్రొత్తగా జన్మించాలి. ఇదేంటి క్రొత్తగా జన్మించడము అని అనుకోవచ్చు. క్రొత్తగా జన్మించడం అని అంటే దేవుడు మానవుని భూమి మీద పంపించినప్పుడు నీతిమంతుడుగాను యథార్థవంతుడుగాను దేవుడు పంపించాడు. ఈరోజు మానవుడు భూమి మీదకి వచ్చిన తర్వాత లోకంలో ఉన్నటువంటి ఆ మలినము, చెడ్డ అలవాట్లు, చెడ్డ కోరికలు, చెడ్డ అభిప్రాయాలు, రకరకాలైన ఆలోచనలు మైండ్లో పెట్టుకొని మనిషి యొక్క ఆ దేహము లేక ఆత్మ నశించిపోతుంది, లేక మలినముగా మార్చబడుతుంది. అంటే అపవిత్రుడుగా మారిపోతున్నాడు మానవుడు. దేవుడు పంపించాడేమో పవిత్రంగా పంపించాడు, తిరిగి మళ్ళా దేవుడు తీసుకునేటప్పుడు పవిత్రంగా లేకపోతే దేవుడున్న స్థలం లేక ఏ ఒక్కరు కూడా వెళ్ళలేరు. అందుకని క్రొత్తగా జన్మించడం అంటే ఏంటనంటే, దేవుడి దగ్గర నుంచి భూమి మీదకి వచ్చినప్పుడు నీ ఆత్మ పశు మరి చిన్న శిశువుగా ఈ భూమి మీద నువ్వు అవతరించినప్పుడు ఏమైనా చెడ్డ అలవాట్లు ఏమన్నా నేర్చుకున్నావంటే లేదు, చెడు ఏమన్నా మాట్లాడుతున్నావంటే లేదు. ఎలా ఉన్నాడు మానవుడు అంటే పవిత్రంగా ఉన్నాడు. రాను యవన ప్రాయం లేక అడుగు పెట్టగానే ఆలోచనలు మారిపోతున్నాయి, చూపులు మారిపోతున్నాయి, ఉద్దేశం మారిపోతుంది. కనుక మానవుడు టోటల్గా ఏమైపోతున్నాడంటే పాపిగా మారిపోతున్నాడు.
పాపిగా మారిపోతున్నాడు. అందుకని దేవుడు క్రొత్తగా జన్మించాలి. ఆ పాపము పోవాలంటే దేవుడి దగ్గరకు వచ్చి దేవుని సన్నిధిలో నేను పాపిని అని ఒప్పుకోగలిగితే నీవు క్రొత్తగా జన్మించిన వాడుగా మార్చబడతావు. పాపిని అని తెలుసుకొని పరిశుద్ధాత్మ పొందుకొని లేక బాప్తీసం పొందుకున్నప్పుడు నీ పాపములన్నీ కూడా క్షమించబడి నీవు క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వాడువై ఉంటావు. అలాగ పోలిన వాడువై ఉంటే అలాగ ఉండడానికే దేవుడు నిన్ను నన్ను ఈ లోకానికి పంపించాడు. నెంబర్ 2 పాయింట్ నేను చెప్తున్నాను. లేవియా కాండము 11 అధ్యాయం 44 వచనం ఇలా రాయబడింది. నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉన్నట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. దేవుడు ఏమై ఉన్నాడంటే పరిశుద్ధుడై ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. కాబట్టి మనందరి పట్ల దేవుని చిత్తం ఏమై ఉన్నదంటే మనుషులందరూ కూడా పరిశుభ్రంగా ఉండాలి, చెడు అలవాట్లు ఉండకూడదని, వ్యసనానికి గురి కాకూడదని, అందరూ ఐక్యమత్యంగా ఉండాలని, అందరూ ప్రేమ కలిగి ఉండాలని, అందరూ నిజదేవుడైనటువంటి క్రీస్తు ప్రభువుని తెలుసుకోవాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది, దేవుని చిత్తమని. పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా ప్రభువును చూడలేరు. పరిశుద్ధమైనటువంటి జీవితం కలిగి, అది హృదయ, అది మనసులో కావచ్చు, లేక ఆలోచనలో కావచ్చు, చూపులో కావచ్చు, ప్రతి దాంట్లో పరిశుద్ధత. దేవుడు ఉన్నటువంటి లోకము పరిశుద్ధమైన లోకం. ఆ దేవుడి దగ్గరకు నీవు వెళ్ళాలంటే నీ జీవితం కూడా పరిశుభ్రంగా ఉండాలని దేవుడు కోరుకునుచు ఉన్నాడు. ప్రపంచంలో సర్వ మానవులకందరికి నేను తెలియజేయడం ఏమనగా, దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. మీరందరూ కూడా పరిశుభ్రంగా ఎవరైతే ఉంటారో వారే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారని దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమెన్. పరిశుద్ధత లేకుంటే ఎవరు కూడా ప్రభుని చూడలేరు, ఆ రాజ్యానికి ఎవరు కూడా వెళ్ళలేరు. కనుక రెండోదిగా పరిశుభ్రంగా ఉండాలి. మొదటగా ఏమో క్రొత్తగా జన్మించినటువంటి వారుగా ఉండాలి. రెండోదేమో పరిశుభ్రంగా మనం బ్రతకడానికి దేవుడు ఈ లోకానికి పంపించాడు. ఇక నేను మూడో విషయాన్ని నేను మీకు తెలియచేయబోతున్నాను. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో అక్కడ ఒక అమూల్యమైన మాట రాయబడి ఉంది. ఎందుకంటే దేవుని పోలికలోకి ఎదుగుట. మనుషులందరూ కూడా దేవుని పోలికలోకి ఎదగాలని దేవుడు కోరుకునుచున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో ఇలాగ రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనవలెనని క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసన ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకునను. ఏమై ఉండాలి మనుషులంటే దేవుని పోలికలోకి ఎదగాలి.
దేవుని ఆలోచనలోకి ఎదగాలి, దేవుని ఉద్దేశంలోకి ఎదగాలి, దేవుని ప్రణాళికలోకి నీవు రావాలి. దేవుని ప్రణాళిక ఏంటి? ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరినీ దేవుడు కాపాడుతున్నాడు. దేవుడు మనుషులందరి మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు. మనుషులందరి మీద మరి ఎండని దేవుడు అనుగ్రహించాడు, గాలిని దేవుడు అనుగ్రహించాడు, సమస్తాన్ని దేవుడు ఇచ్చేశాడు. అంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఆయన యొక్క మనసు ఏంటో, ఆయన యొక్క ఉద్దేశం ఏంటో, ఆయన యొక్క ఆలోచన ఏంటో నీవు జాగ్రత్తగా కనుగొని నీవు కూడా దేవుని పోలికలోకి రావాలి, దేవుని యొక్క ఆలోచనలోకి రావాలి, దేవుని యొక్క తలంపులోకి నీవు రావాలి. అదే దేవుడి చిత్తం మనందరి పట్ల. ఆయన తలంపులోకి రావాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అదే ఎఫెసీ 4:22, 23, 24లో చూడగలిగితే అక్కడ కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంది. దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనుట అని రాశాడు అక్కడ. దేవుని పోలికలు మనమందరం సృష్టించబడ్డాం. అయితే నవీన స్వభావమును ధరించుకోవాలి. మంచి నూతనమైన స్వభావమును, నూతనమైనటువంటి యొక్క మనస్సును మనం ధరించుకొని దేవుడు ఉన్నటువంటి ఆ స్థలంలోకి వెళ్ళాలని అదే దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఆ ఉద్దేశాన్ని జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ గ్రహించాలి. అందుకనే ఆ ఉద్దేశం తెలుసుకోవాలి. లేక దేవుడు మన పట్ల ఏమి కలిగి ఉన్నాడు అని ఆలోచన చేయగలిగితే మీ మనస్సు మారుట వలన ఏందంట, మీ మనస్సు చూద్దాం ఒకసారి రోమాపత్రిక 12 అధ్యాయంలో అక్కడ కూడా దేవుడు ఒక అమూల్యమైన మాట రాయించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. 12 అధ్యాయము మొదటి నుంచి. కాబట్టి సహోదరులరా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మును బ్రతిమలాడుకొనుచున్నాను. సజీవ యాగముగా నిన్ను నీవు దేవునికి సమర్పించుకోవాలి. నీ జీవితము దేవునికి సమర్పించుకుంటే చెడు అలవాట్లకి నీవు బానిసగా ఉండవు, చెడు చూపుల్లోకి నీవు బానిసగా మారిపో, చెడు నీవు మాట్లాడలేవు, చెడు నీవు అనుసరించలేవు. ఎందుకు? దేవునిలో నీవు నీ దేహాన్ని దేవునికి అంకితం చేశావు కాబట్టి. ఎవరి జీవితం అయితే దేవునికి అంకితం చేయబడుతుందో వారి జీవితంలో పరిశుద్ధత కలిగి ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశము ఏమై ఉన్నదంటే మనమందరము కూడా ఎలా ఉండాలంట? సజీవ యాగముగా దేవునికి నీ జీవితాన్ని నీవు దేవునికి అప్పగించుకొని సజీవ యాగముగా నీవు సమర్పించుకోవాలి.
అలాగే నువ్వు సమర్పించుకోవాలంటే అక్కడే కింద రాయబడి ఉంది, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు. దేవుని చిత్తాన్ని పరీక్షించాలి, తెలుసుకోవాలి. ఎందుకు దేవుడు ఈ లోకానికి నన్ను పంపించాడు, గల కారణం ఏమిటి అని గ్రహించాలి. ఈ సృష్టిని దేవుడు సృష్టించుకున్నప్పుడు సృష్టి క్రమంగా పనిచేస్తుంది. ఈ సృష్టి క్రమముగా పనిచేస్తుంది. కనుక సృష్టి కన్నా అతి ప్రేమగా దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయనకి అందరి పట్ల ఒక మంచి ఉద్దేశం ఉంది. ఇప్పుడు నా జోబీలో ఒక పెన్ కనపడుతుంది. దీని యజమాని యొక్క ఉద్దేశం ఏంటి? ఫ్యాక్టరీ కట్టాడు, ఆ ఫ్యాక్టరీలో పెన్ను తయారవుతుంది. తయారైన పెన్ అంతా ఆడే ఉండాలని ఆయన ఉద్దేశమా? కాదు. ఇది మొత్తం దేశమంతా వెళ్ళి ప్రతి ఒక్కరికి పెన్ను ఉపయోగపడాలా అనేటువంటిది ఈ పెన్ను యొక్క యజమాని యొక్క ఉద్దేశం. కనుక మనందరి పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ భూమి మీదకి వచ్చినటువంటి మనము కూడా ఫలించి అభివృద్ధి చెంది క్రొత్తగా జన్మించి, ఎలాగంట, క్రొత్తగా జన్మించి పరిశుద్ధంగా బ్రతికి దేవుని పోలికలేక రావాలన్నదే దేవుని ఉద్దేశం. ఇది తెలుసుకోకపోతే చాలా నష్టం వాటిల్లుతుంది. మన పట్ల దేవుని యొక్క ప్రణాళిక, ఉద్దేశం ఇలాగా రాయబడి ఉంది. మీ మనసు మారుట వలన మీరు కూడా రూపాంతరం చెందుతారు. ఎప్పుడైతే నీ మనసు మారుతుందో రూపాంతరం అనుభవం లేక నువ్వు రాగలుగుతావు. మనసు మారకపోతే మనసు అనగానే వేరేది రావచ్చు. ఈ రోజుల్లో క్రైస్తత్వాన్ని ఏమండి, మీరు ప్రభువులోకి లేక ఆ మతంలోకి దిగేశారా? ఆ మతాన్ని ఏమైనా పుచ్చుకున్నారా? ఆ మతంలోకి ఏమైనా మారిపోయారా? లేదు సుమా. నాకున్నటువంటి దేహము నాకుంది, నా కులం మారలా, నా మతమో మారలా, నా జీవితం మారింది, నా బ్రతుకు మారింది. ఒకప్పుడు దేవుణ్ణి ఎరగక మునుపు, సత్యదేవుణ్ణి నేను గ్రహించక మునుపు నేను చెడు అలవాట్లలో బానిసై ఉన్నాను. సత్యదేవుని తెలుసుకున్న తర్వాత మారింది నా మనస్సు, నా చూపులు, నా ఆలోచనలు, నా తలంపులు, నా నడవడిక, నా ప్రవర్తన, ఇది మారింది యేసు ప్రభు అని తెలుసుకున్న తర్వాత. ఏ మతం మారదండి. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత మారేది ఏదైనా ఉందంటే నీ ఆలోచనలు మారతాయి, నీ ఉద్దేశం మారుతుంది, నీ తలంపులు మారతాయి. అంతకు మునుపు ఇతరులకు కీడు చేయాలని, అంతకు మునుపు ఇతరులకు చెడ్డ చేయాలని ఆలోచన ఉంటుంది. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ఆ మనసు నా దేవుడు మారుస్తాడు. ఇప్పుడు మారింది ఏంటంటే నా మనసు. గతంలో నేను అవిధేయుడిగా బ్రతికాను, ఈరోజు మరి దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతూ ఉన్నాను. మారింది ఏదైనా ఉందంటే నా మనసు మారింది.
నా ఆలోచనలు మారాయి, నా తలంపులు మారాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక నేను నాలుగో విషయాన్ని నేను మీకు తెలియజేయబోతున్నాను. నాలుగో విషయం ఏంటంటే, దేవుని చిత్తమును ఎందుకు మనము నెరవేర్చాలి? అర్థమవుతుంది ఈ పాయింట్? దేవుని చిత్తాన్ని ఎందుకు నెరవేర్చాలి? ఎందుకు నెరవేర్చాలంటే పరలోక రాజ్యాన్ని వెళ్ళడానికి, దేవుడు ఉన్నటువంటి రాజ్యానికి వెళ్ళడానికి భూమి మీద దేవుని చిత్తం మనం నెరవేర్చాలి. అందుకని వాక్యంలో రాయబడింది మత్తయి సువార్త 7:21లో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని తండ్రి చిత్తము చేయువాడే ప్రవేశించును. ఎవరు చిత్తం చేయాలి? దేవుని చిత్తము చేయాలి. ఏంటి దేవుని చిత్తము? నేను మీకు తెలియజేస్తూ వచ్చాను కదా. దేవుని చిత్తము క్రొత్తగా జన్మించాలని, దేవుని చిత్తము పరిశుభ్రంగా బ్రతకాలని, దేవుని చిత్తము దేవుని పోలికలేకి రావాలనేది దేవుని చిత్తం. ఇవి తెలుసుకోవడానికే దేవుడు ఇప్పటి వరకు మనకు ఆయుష్ ఇచ్చి ఉన్నాడు, ఆరోగ్యం ఇచ్చి ఉన్నాడు. దేవుని చిత్తం తెలుసుకోకపోతే మన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళదండి. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు సైకిళ్ళు బాడుకి ఇచ్చేవాళ్ళు. అప్పుడు 1 రూపాయి ఇస్తే ఒక గంట తొక్కొచ్చు సైకిల్ని. సైకిల్ నేను తీసుకునేటప్పుడు అన్నీ చెక్ చేసుకుంటాను, బ్రేకులు ఉన్నాయా, బెల్ ఉందా, అన్నీ చూసుకుంటాను. మరి నేను దాన్ని తొక్కిన తర్వాత తీసుకెళ్ళి మళ్ళా పెట్టేసిన తర్వాత దాని యజమాని మళ్ళీ ఆయన చూసుకుంటాడు. మన ఇచ్చిన తర్వాత ఏమైనా బిల్లు లేకపోయినా రిటర్ను తీసుకోడు, ఆయన నష్టపరిహారం కట్టించాలి. తీసుకెళ్ళేటప్పుడేమో నువ్వు పరిశుభ్రంగా తీసుకెళ్ళవు, తీసుకొచ్చి పెట్టేటప్పుడే నీవు కొన్ని వస్తువులు లేకపోతే ఆయన ఒప్పుకుంటాడండి యజమానుడు? ఒప్పుకోడు. అదేవిధంగా దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి మనం అందరం కూడా దేహంలోకి వచ్చాము. ఈ భూమి మీద నీకు నాకు దేవుడు ఎంతవరకు ఆయుష్ ఇస్తాడో తెలియదు, కానీ ఆ ఆయుష్ ఉన్నంత వరకు బ్రతికి, నీతిగా బ్రతికి, దేవుడు ఏం చెప్పాడో అలాగ మనం జీవించి తిరిగి మళ్ళా పరిశుభ్రంగా దేవుని దగ్గరికి వెళ్ళాలన్నది దేవుని ఉద్దేశం. అది ఒకరమేనంటే కాదు, భూమి మీద ఉన్న యావత్ ప్రపంచం అంతా కూడా సత్యము తెలుసుకొని, సత్యము గ్రహించి, సత్యము అనుసరించి, సత్యంగా బ్రతికి, సత్యాన్ని వెంబడించి నిజ దేవుడైనటువంటి వారిని తెలుసుకోవాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ప్రణాళిక. నా ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అన్నాడు, తండ్రి నా ఇష్టం నెరవేర్చుటకు నేను రాలేదు, ఇదిగో నీవు నాకు అప్పగించిన పనిని ఈ భూమి మీద సంపూర్ణంగా నెరవేర్చాను, నేను మహిమ పరిచితిని అన్నాడు.
ఆయన కూడా ఒక ఉద్దేశం కలిగి వచ్చాడు. తండ్రి ఏ పనైతే చెప్పాడో ఆ పని చేసి ఈ భూమి మీద దేవుణ్ణి మహిమపరిచి తిరిగి దేవుని దగ్గరకు దేవుడు వెళ్ళి ఉన్నాడు. నీకు నాకు దేవుడు ఒక పని ఇచ్చున్నాడు. సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు, అందరూ మారు మనసు పొందాలని, అందరూ సత్యం తెలుసుకోవాలని, అందరూ సత్యం గ్రహించాలని, మనుషులందరూ జీవ మార్గములో ప్రవేశించాలని, లేక పరలోక రాజ్యములోకి రావాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం అండి. ఆ ఉద్దేశాన్ని, ఆ ఆలోచనలే ఎవరు గ్రహిస్తారు, ఎవరు తెలుసుకుంటారు? దేవుని యొక్క ఉన్నటువంటి ఆ ఆలోచన, ఆ వేదన ఎవరు గ్రహిస్తారు? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక చివరిగా నేను మీకు తెలియజేసేటువంటి ఒక చివరి మాట ఏంటంటే, మనమందరము కూడా పరలోక రాజ్యములో వెళ్ళిన తర్వాత యేసయ్య ఇచ్చే బహుమానాలు పొందుకోవాలి. ఏంటి ఆయన ఇచ్చేటువంటి బహుమానాలు అంటే, ఆయన అంటాడు, ఇదిగో నేను జయించిన వానికి దేవుడు పరదేశులో జీవ ఫలములు భుజింపనిత్తునని వాక్యం రాయబడి. దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. పాపం మీద ఆయనకి విజయం వచ్చింది, లోకం మీద ఆయనకి విజయం వచ్చింది, మరణం మీద ఆయనకి విజయం వచ్చింది. ఆయన జయించాడు, లోకాన్ని జయించాడు, శరీరాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, అపవాదిని జయించాడు. తన జీవితము పరిశుభ్రంగా బ్రతికాడు. సత్యాన్ని మరి చాటి చెప్పడానికి ఈ లోకానికి వచ్చాడు. నిజ దేవుణ్ణి పరిచయం చేశాడు. నిజ దేవుణ్ణి పరిచయం చేయడమే పాటు నేనే సృష్టికర్తనని ఎవరైతే తెలుసుకుంటారో వారందరూ నా రాజ్యంలో ఉంటారని ఆయన మానవ రూపిగా ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రజలందరికీ సత్యం బోధించాడు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి దగ్గరకు రాలేరు అని అన్నాడు ఆయన. యేసుక్రీస్తుని ఎరుగొటియే నిత్య జీవము. నువ్వు విన్నా వినకపోయినా ఏం నష్టం నాకు లేదు, కానీ దేవునికైతే బాధ నష్టం, నీకు నష్టం ఉంటుంది. కానీ నిజ దేవుడిని నువ్వు తెలుసుకుంటే స్వర్గరాజ్యంలో ఉంటా. ఏమండి, ఈ భూమి మీద ఎంతకాలం బ్రతుకుతాము చెప్పలేము. గ్యారంటీ ఉన్నాయా మన జీవితాల కంటే? లేవు. ఎంతకాలం నువ్వు బ్రతికినా, ఎలా బ్రతికినా, ఎలా జీవించినా, ఏమి తింటున్నా, ఏదో ఒక రోజు కనబడుతున్నటువంటి ఈ దేహము విడిచిపెట్టి దేవుని దగ్గరకు చేరాలంటే దేవుడు చెప్పిన విధంగా ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ బ్రతకాలి. అలా బ్రతికిన వాడే దేవుడు తన రాజ్యములో అవకాశం అంట. నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికి నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు జీవిస్తే ఇదిగో భయంకరమైనటువంటి ఒక నరక అగ్నిగుండం ఉందని తెలుసుకోండి.
ఆ నరక అగ్నిగుండంకి వెళ్ళకూడదు అన్నదే దేవుని యొక్క ఉద్దేశము. నాలాంటి యొక్క భక్తుల యొక్క వేదనను కూడా చెప్పాలి. అనేక కోణములలో దేవుడు తన దాసులుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకొని ఈ రీతిగా సత్యాన్ని మీకు బోధించమంటున్నాడు దేవుడు. ఈ రీతిగా సత్యాన్ని నేను మీకు తెలియజేయమంటున్నాడు దేవుడు. ఆ కృపలో మనం అందరం రావాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి పరలోక రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత దేవుడు జీవ ఫలములు భుజింపనిస్తాడు. పరలోక రాజ్యంలో ఒక కొత్త పేరు దేవుడు మనకు పెడతాడు. అక్కడ ఏముండదు, అక్కడ దేవుడు వారి కన్నుల బాష్ప బృందులు తుడిచివేస్తాడు దేవుడు. దేవుడు నీకు జీవ కిరీటము దేవుడిస్తాడు. ఆయనతో తరతరాలుగా దేవునితో సంతోషంగా బ్రతికేటువంటి బ్రతుకులు పరలోక రాజ్యం. ఈ భూమి శాశ్వతము కాదు, ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఈ దేహము శాశ్వతమైనది కాదు. ఏదో ఒక రోజు ఈ దేహాన్ని, ఈ లోకాన్ని, బంధువుల్ని, కుటుంబాన్ని, సమస్తాన్ని విడిచిపెట్టి ఎక్కడి నుండైతే నీ వచ్చావో తిరిగి అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే ఏసే మార్గము, మరలా చెప్తున్నాను, ఏసే సత్యము, ఏసే జీవము, యేసుక్రీస్తు తప్ప మరొకరికి లేదు ఆ రాజ్యంలో తీసుకు వెళ్ళడానికి. ఆయనే మార్గదర్శి. ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటే ఆయన చిత్తానుసారంగా నీవు నేను బ్రతకాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము. కాబట్టి మనందరి పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే క్రొత్తగా జన్మించాలి. రెండోది దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే పరిశుభ్రముగా బ్రతకాలి. మూడోది దేవుని యొక్క పోలికలోకి నీవు ఎదగాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. నాలుగోది దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మనమందరం కూడా పరలోక రాజ్యం చేరాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఐదోది పరలోక రాజ్యం చేరిన తర్వాత దేవుని యొక్క సింహాసనం దగ్గర కూర్చోవడానికి, దేవుని దగ్గర జీవకిరీటం పొందుకోవడానికి, దేవుని దగ్గర ఆ జీవ ఫలములు భుజించడానికే దేవుడు ఇన్ని ప్రణాళికలు కలిగి, ఎంత ఉద్దేశం కలిగి ఈ లోకాన్ని పంపించాడు. గొప్ప మనసుతో ఇప్పటి వరకు ఈ మాటలు వింటున్నటువంటి మీకందరికీ కూడా క్రీస్తు యేసు నామములో శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. దయవుంచి ఈ వాక్యం మిమ్మల్ని ఎంతో బలపరిచిందని నేను నమ్ముతున్నాను. మంచి ఆలోచనతో ఈ వాక్యం వినగలిగితే ఈ వాక్యం నీకు అర్థమవుతుంది. ఈ వాక్యం విన్న నీవు ఇతరులకు దీన్ని పంపించే విషయంలో పాలు పంపులు పొందినప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని రక్షించి, ఆశీర్వదించి దీవించునుగాక. ఇంకా అనేక విషయాలు, సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు మాకు తెలియజేసినప్పుడు మీ అందరి కొరకు మేము తప్పక ప్రార్థించడానికి నేను, నాతో పాటు బృందం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. దైవాశీర్వాదములు, దైవదీవెనలు, కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. దేవుని కృప మీ కుటుంబాలకు, మీకు అండగా నిలబడి దీవించునుగాక. May God bless you all. Thank you very much.